Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో పుదీనా అలాగే మినపప్పు వేసి పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కొద్దిగా చింతపండుని అయితే ఫస్ట్ నానబెట్టి ఉంచుకోండి. మీకు ఎంత పచ్చడి అయితే చేసుకోవాలనుకున్నారో దాన్ని బట్టి, కారము పులుపుని బట్టి చింతపండు నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకొని three to four tablespoons oil వేసుకోవాలి. నేను five to six tablespoons వరకు మినపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇవి దోరగా వేయించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే గుంటూరు మిరపకాయలు తీసుకున్నాను. పన్నెండు నుండి పదమూడు వరకు ఉంటాయి. మీరు ఎంత కావాలో, ఎంత తింటారో కారము అన్ని మిరపకాయలు అయితే వేసుకోండి కారానికి సరిపడా. అందులో కొద్దిగా జీలకర్ర అలాగే ఒక ఇరవై గింజల వరకు ధనియాలు వేసుకుంటే జీలకర్ర ధనియాలు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మినపప్పు ఫిఫ్టీ పర్సెంట్ వేయించుకున్న తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయలు, ధనియాలు వేసుకొని ఈ విధంగా వచ్చేంతవరకు వేయించుకున్నారంటే మూడు ఒకేసారి కరెక్ట్గా వేగిపోతాయి. చూస్తున్నారు కదా, అన్నీ అయితే వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఇవి బాగా చల్లార్చి పెట్టుకోవాలి. అందులో ఇంకో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పావు కిలో టమోటాలని సన్నగా కట్ చేసి ఈ విధంగా మగ్గించుకుంటూ ఉండండి, మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ. సిక్స్ టేబుల్ స్పూన్స్ మినపప్పుకి పావు కిలో టమోటాలు కంపల్సరీగా వేయాలి, అప్పుడే పచ్చడి అనేది బాగుంటుంది. టమోటాలు అయితే మగ్గిపోయాయి. ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇవి కూడా బాగా పూర్తిగా చల్లారిపోవాలి, చల్లార్చి పెట్టుకోండి. ఇంకా ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అందులో టమాటో గుజ్జు ఉంది ఆల్రెడీ, కొద్దిగా ఆయిల్ కంపల్సరీగా ఉంటుంది. మనం అన్నీ వేయించుకున్న తర్వాత అందులో ఒక గుప్పిడి వరకు పుదీనా వేసుకోండి. ఒక పట్టుకుంటే పిరికుడు ఎంతైతే వస్తుందో అంత వేసుకోవాలి సిక్స్ టేబుల్ స్పూన్స్కి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మనము అలా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉంటేనే అది పుదీనా అనేది వేగిపోతుంది. అది కూడా చల్లార్చుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయండి, బాగా చల్లారిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. మిక్సర్ జార్ తీసుకొని అందులో చల్లార్చి పెట్టుకున్న మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అలాగే ధనియాలు మొత్తం వేసేయాలి. ఏమైనా ప్లేట్లో కొంచెం ఆయిల్ అయ్యి ఉంటే వేసేయండి, ఆయిల్తో సహా, టేస్ట్ అనేది బాగుంటుంది. మినపప్పు పచ్చడి కమ్మగా భలే ఉంటుంది, పుదీనా ఫ్లేవర్ తెలుస్తూ. కడప సైడ్ అయితే మేము వారానికి ఒకసారైనా చేసుకొని తింటూ ఉంటాము. పచ్చడికి సరిపడా సాల్ట్, వేయించి చల్లార్చి పెట్టుకున్న పుదీనా వేసేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా ఎండుమిరపకాయలు అక్కడక్కడ ఉన్నాయి కదా, అవి కూడా నలిగిపోతాయి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు, చింతపండులో ఉన్న నీళ్లు కూడా వేసేసి మూత పెట్టి మళ్ళీ బరకగా గ్రైండ్ చేసుకోండి.
మీకు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసాను. ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్ వరకు వేసుంటాను. ఎందుకంటే అందులో పుదీనా ఫ్లేవర్, టమోటా వేయించుకున్నాం కదా, టేస్ట్ అనేది బాగుంటుంది. అందులో కొద్దిగా నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకొని మళ్ళీ చల్లార్చి పెట్టుకున్న టమోటాలను వేసేసి బాగా మిక్స్ చేసేయండి. టమోటాలు వేసిన తర్వాత ఎక్కువ గ్రైండ్ చేసుకోకూడదు, అందుకే నేను స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అలా ఆన్ చేసి ఆఫ్ చేసేయండి. ఎక్కువ గ్రైండ్ చేసుకున్నారంటే అసలు ఎక్కువ స్మాష్ అయిపోతుంది పచ్చడి అనేది. కొంచెము బరకగా ఉండాలి మినపప్పు పచ్చడి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. పుదీనా ఫ్లేవర్ తెలుస్తూ, మినపప్పు కమ్మదనం తెలుస్తూ అన్నం వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఒక బౌల్లో మొత్తం అయితే తీసి వేస్తున్నాను. స్పూన్తోనే రాదు కదా, చేతితో కూడా తీసి వేస్తున్నాను. అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి ఈ విధంగా వేసుకోండి. రోలు ఉంటే రోట్లో శుభ్రంగా దంచేసుకున్నామంటే పచ్చడితో కూడా ఉల్లిపాయ నలిగి ఇంకా కొంచెం బాగుంటుంది. కానీ రోలు లేదు కాబట్టి ఇలా మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుని ఇలా ఉల్లిపాయలు పైన చల్లుకొని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. పచ్చళ్ళు బాగా ఇష్టపడే వాళ్ళు అసలు వదిలిపెట్టరు. ఈ విధంగా పచ్చడి చేసుకొని తిన్నారంటే మీరు ఈ రెసిపీ ఇంట్లో ఎప్పుడు ట్రై చేయకంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది. నేను ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching, bye. అలాగే ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.